ఏందన్నా రోడ్డు మీద దింపిస్తున్నా? నేను అట్లే.
ఖమ్మం భయ్యా.
రైతు సోదరులందరికీ నమస్తే. నా పేరు సాయి. మీరు చూస్తున్నారు VS agriculture YouTube channel. Friends, ఈరోజు తేదీ 29/1/2025. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో ఎర్రబెల్స్ వచ్చేసి దాదాపు 50,000 బస్తాలకు పైన అయితే రావడం జరిగిందండి. 50,000 బస్తాలకు పైగా అయితే రావడం జరిగింది. మిర్చి మార్కెట్కు విపరీతంగా సరుకు అనేది వచ్చింది. సో ధరలు విపరీతంగా తగ్గుతున్నాయని వచ్చేసి మార్కెట్కి అయితే బస్తాలు పోటెత్తుతున్నాయండి. 50,000కు పైన అయితే ఇవాళ బస్తాలు అయితే రావడం జరిగింది. ఈరోజు మిర్చి ధర ఎంత ఉండబోతుంది ఏందని అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో లైవ్కి చాలా మంది వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియోని లైవే కంటిన్యూ చేస్తాను. వీడియో కాకుండా జెండా పాట అనేది కూడా లైవ్ చేస్తానండి. సో చూస్తున్నారు కదా, విపరీతమైన బస్తాలు అయితే రావడం జరిగింది మార్కెట్కు. దాదాపు 50,000 బస్తాల వరకు అయితే రావడం జరిగిందండి. సో ఖమ్మం మిర్చి మార్కెట్లో తేజ మిర్చికి జెండా పాట వచ్చేసి 7:30 నిర్వహిస్తారు. 7:30 తేజ మిర్చి జెండా పాట ఖమ్మం మిర్చి మార్కెట్లో జరుగుతుందండి. జెండా పాట అయిన తర్వాత కొనుగోలు అనేవి స్టార్ట్ చేస్తారు. సో లైవ్కి ఎక్కువ మంది వస్తే మాత్రం ఖచ్చితంగా లైవ్ కంటిన్యూ చేస్తానండి. జెండా పాట కూడా, జెండా పాట లైవ్ కంటిన్యూ చేస్తాను. ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే మాత్రానికి ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది.
వరంగల్ లేదు కాబట్టి గుంటూరు
ముందు ముందు ఇంకా వస్తుంది.
50,000 మీట్ అయిద్దంటారు కదా, 50,000కి వచ్చింది అంటారుగా.
సో 20 మెంబర్స్ చూస్తున్నారు, 20 మెంబర్స్ లైక్ చేయండి ఖచ్చితంగా. లైవ్ అనేది కంటిన్యూ చేస్తాను ఫ్రెండ్స్. ఎక్కువ మంది వస్తే లైవ్ అనేది కంటిన్యూ చేస్తాను. జెండా పాట కూడా మీకు కూడా అది తెలుస్తుంది ఎంత పడుతుంది అనేది. అందరు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైవ్ అనేది కంటిన్యూ చేస్తాను. జెండా పాట మీకు వీడియో కాకుండా.
మొత్తం గుంపు కొడతారు భయ ఇక. మరి కొద్దిసేపట్లో మార్కెట్ చైర్మన్ అందరు వస్తూనే ఉన్నారు. రైట్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఎలక్షన్ చేస్తూనే ఉన్నారు.
13,000, 13,000 రూపాయలు. 13,000, 13,000, 13,000, 13,000, 100, 100, 100, 200, 200, 300, 400, 500, 500, 13,500, 600, 700, 800, 900. 14,000 రూపాయలు. 14,000, 13,900, 13,900. అన్న అన్న 13,900, 13,900, 13,900. 1 2 2. కాదు, అందుకనే 14,000 అన్నామంటే నువ్వు వద్దన్నావు. 13,900. 1 13,900, 900, 900, 50, 950, 950, 950. 13,950. 1 2 2. 50 కాదు. 14,000 రూపాయలు. 1 14,000 రూపాయలు. 2 14,000, 14,000, 14,000 రూపాయలు. 1 2 2 పౌనే.
14,000 రూపాయలు, 14,000 రూపాయలు.
రోజు రోజుకి మిర్చి ధరలు పుండు పోవడం.
14,000 రూపాయలు. ఏడు ఆసాన్ వేలు ఆసాన్ అడుగు. 14,000. 14,000 రూపాయలు. ఏక్ దో అడై పౌనే తీన్, తీన్ బార్.
14,000, 14,000 పోయినాయి.
14,000 జరిగింది ఇవాళ మిర్చి జెండా పాట.
దారుణంగా.